అప్పుల బాధతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారా? ఎంత ప్రయత్నించినా ఈ అప్పుల బాధలు తొలగటం లేదా? అయితే ఆడవారు నూట ఎనిమిది రూపాయ బిళ్లలతో ఇలా చేస్తే అప్పుల బెడద నుంచి తప్పించుకోవచ్చు. డబ్బు డబ్బు డబ్బు, అందరికీ కావాల్సింది డబ్బు. ఎవరు ఏ పని చేసినా ఈ డబ్బు కోసమే చేస్తారు. నిత్యం గడవాలంటే డబ్బు కావాలి. అందుకే ధనం మూలం ఇదం జగత్ అన్నారు. అయితే ఇంత ముఖ్యమైన డబ్బుకు సంబంధించి అనేక రకాలైన సమస్యలు. చాలా మందికి ఎంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులు అనేవి తీరవు. దానికి చాలా రకాలైన కారణాలు ఉండొచ్చు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే సంపదలు సొంతమవుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. చాలామంది ఇప్పుడు చెప్పబోయే పరిహారాలు పాటించి ఆనందంగా గడుపుతున్నారు. మరి ఆ చెప్పినటువంటి పరిహారాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పులతో బాధపడుతున్నవారు నూట ఎనిమిది రూపాయి బిళ్లలను కాని నూట ఎనిమిది బిల్వపత్రాలను కాని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి లక్ష్మీదేవి ముందు ఉంచి ఓం శ్రీలక్ష్మీదేవ్యే నమః అని చెప్పాలి. ఆ మూటను మనం డబ్బులు దాచుకునేటటువంటి బీరువాలలో జాగ్రత్తపరచాలి. ఇలా చేస్తే ఎన్నో బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఏదైనా మంగళవారం కాని శుక్రవారం నాడు కాని ఇలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని, అప్పులు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. కొంతమందికి కొన్నిసార్లు ఎంత డబ్బు వచ్చినా అది నిలవదు. ఏవో కారణాల వల్ల వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే పోతుంది. అలాంటప్పుడు ఏమైనా దోషాలు ఉంటే వాటిని పరిహారం చేసుకోవటం చాలా ఉత్తమం. అదేవిధంగా కొన్ని పనులు చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన, సాంబ్రాణి ఒత్తులు వెలిగించటం వంటివి చేయాలి. ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాయటం, పసుపు కుంకుమలతో అలంకరించి తులసికోట దగ్గర దీపం వెలిగించటం అలవాటు చేసుకోవాలి. దగ్గర్లోని ఏదైనా గుడిని వీలైతే రోజూ శుభ్రం చేసి ముగ్గు పెట్టాలి. ఆలయ ప్రాంగణంలో పూల మొక్కలు, అరటి మొక్కలు వంటివి నాటాలి. స్థలం చిన్నగా ఉంటే చిన్న చిన్న పూల మొక్కలు నాటినా కూడా పర్వాలేదు. రోజూ వాటికి నీరు పోస్తూ ఉండాలి. మొదటిగా పూచిన పువ్వులను భగవంతుడికి సమర్పించాలి. అదేవిధంగా గోసేవ వీలైనంత వరకు పేదవారికి ఆహారాన్ని అందించటం, ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం, దాహంతో ఉన్నవారికి కొద్దిగా నీళ్లివ్వటం, రోగులకు వికలాంగులకు సహాయం అందించటం వంటివి చేయాలి. ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలతోనే ఉండాలి. ఎదుటివారి యొక్క ఎదుగుదలను చూసి ఈర్ష్య పడకూడదు. అందరూ బాగుండాలి అనే ఆలోచన కలిగి ఉండాలి. నిత్యం లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క ఆరాధన, ప్రతి సోమవారం శివాభిషేకం చేయటం ఐశ్వర్య ప్రదాయకం. శివారాధన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. లక్ష్మీ గణపతిని ఆరాధించటం ఎంతో శ్రేష్టం. ఇది కాకుండా లక్ష్మీదేవిని ఎర్రటి పూలు, గులాబీలతో ఆరాధించటం చేయాలి. వీలైతే శుక్రవారం నాడు ఆవు నేతితో దీపారాధన చేస్తే తప్పకుండా సంవత్సరంలోపే సమస్యలన్నీ పూర్తిగా తీరిపోతాయి. మంగళవారం నాడు చాలా విశేషమైన రోజు. ఆ రోజు అప్పులో ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అష్టోత్తరం చదివి పూలతో పూజించినట్లయితే శుభం కలుగుతుంది. అదేవిధంగా మంగళవారం నాడు చేసిన అప్పులను తీరిస్తే చాలా మంచిది. మనం నెలవారీ కట్టే బిల్లులు కూడా, కరెంటు బిల్లు, అద్దె వంటివి కూడా మంగళవారం నాడు ఇచ్చినట్లయితే ఇచ్చిన డబ్బు మళ్లీ మన దగ్గరకు వచ్చి చేరుతుంది. ఇలా చేస్తే ఉన్నతంగా ఎదగటం జరుగుతుంది. అదే స్థాయిలో పొరపాట్లు చేసినట్లయితే కిందకి పడిపోవటం కూడా జరుగుతుంది. చేసిన అప్పులు మంగళవారం తీర్చాలి. అంతేగాని కొత్త అప్పులను మంగళవారం చేయకూడదు. ఎవరికి డబ్బు అప్పుగా మంగళవారం ఇవ్వకూడదు. చేసిన అప్పులు తీర్చటం వలన ధనప్రాప్తి కలుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలలో జాగ్రత్తలు వహించి అప్పుల బాధ నుంచి బయటపడవచ్చు.